హాయ్ అండి. ఈరోజు నేను మా పిల్లల కోసం ఒక టీ పెట్టాలనుకుంటున్నా, అది కూడా బెల్లం టీ. నేను ఇదే మొదటిసారి బెల్లం టీ చేశాను. ముందుగా పాల ప్యాకెట్ తీసుకొని, ఇలాచి, బెల్లం తీసుకొని, బెల్లాన్ని కడిగేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా. టీలకు సరిపడంత బెల్లం తీసుకున్నా. తర్వాత రెండు ఇలాచీలు తీసుకున్నా, పక్కన పెట్టుకొని.
మా పిన్ని చేసే బెల్లం టీ కోసం వెయిటింగ్.
ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అల్ల కొన్ని వాటర్ పోసుకున్నా. టీకి సరిపడంత 2 స్పూన్ల చాపత్త వేసుకున్నా.
కొద్ది కొద్ది కొద్ది.
చాపత్త బాగా మరిగేదాకా ఉంచుకొని రెండు ఇలాచీలు దంచేసుకున్నా అలా. ఇలాచీ కూడా మరిగినాక పాల ప్యాకెట్ చింపి పాలు పోసుకున్నా.
పోయి మొత్తం.
చాయ్ బాగా మరిగినాక నేను బెల్లం వేసుకుంటా. ముందుగా వేసుకుంటే పాలు పలుగుతాయట, అందుకే నేను ముందుగా వేసుకుంటా. చాయ్ బంద్ చేసే ముందు ఒక నిమిషం ముందు వేసుకుంటే సరిపోతుంది, అందుకని నేను ముందుగా వేసుకోలే. చాయ్ మరిగేటప్పుడు బెల్లం వేసుకుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్లం వేసుకుందాం ఇప్పుడు.
మా మమ్మీ చేసే బెల్లం టీ కోసం వెయిటింగ్. మా పిన్ని చేసే బెల్లం టీ కోసం వెయిటింగ్. మా మమ్మీ బెల్లం.
టీ 5 మినిట్స్ బాగా మరిగినాక కడిగేసి పెట్టుకున్న, పక్కకు పెట్టుకున్న బెల్లాన్ని టీలో వేసుకోవాలి. అది ఒక 1 మినిట్ ఉంచుకుంటే సరిపోతుంది. 1 మినిట్లో కరిగిపోతుంది బెల్లం. బెల్లాన్ని అంత వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకోవాలి.
ఒక 2 మినిట్స్ మరగబెట్టుకుందాం.
కలుపుకున్నాక ఒక 1 మినిట్ మరగబెట్టుకోవాలి. మీరు ఎప్పుడైనా ట్రై చేసిల్లా? ట్రై చేస్తే నాకు ఒకసారి కామెంట్ చేయండి.
చెప్పాలా?
చెప్పి.
మా అమ్మ చేసే బెల్లం టీ కోసం, అంటే బెల్లం టీ కోసం వెయిటింగ్.
బెల్లం టీ కోసం వెయిటింగ్.
బెల్లం చాయ్ రెడీ అయింది. పిల్లలకు నలుగురికి నాలుగు గ్లాసులు పెట్టి అలా పోస్తున్నా. వాళ్ళు తాగి టేస్ట్ చెప్తారు. ఇప్పుడు వాళ్ళకి ఇద్దాం. అయిపోయింది పోసుడు.
మా పిన్ని బెల్లం టీ చేసింది, తాగి ఎలా ఉందో చూడాలి.
మా మమ్మీ బెల్లం టీ చేసింది, ఎలా తాగుందో. మా పిన్ని బెల్లం టీ చేసింది, ఎలా ఉందో ఒకసారి తాగి చూడాలి.
Super, excellent.
ఆ?
ఎక్సలెంట్, బాగుంది.
ఎట్లుందని?
మంచిగా.
ఆ?
కిరాక్ ఉంది.
ఆ?
కిరాక్, సూపర్ ఉంది. పిన్ని నేను ఎప్పుడు తాగలేదు, ఇప్పుడు తాగుతున్నా. సూపర్ ఉంది.
ఫస్ట్ టైం బెల్లం టీ చేసిన, తాగి టేస్ట్ చెప్తా. సూపర్ ఉంది.
మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Pavithra Akka.
తప్పకుండా లైక్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేయాలి.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వీడియో కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన కామెంట్ తీసే బాబు ఒకసారి.
మాట్లాడు మాట్లాడు, ఏం కాదు, సరే.
మా కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి. అట్నే గంటని ఆల్లో పెట్టుకోండి.
Please
Please subscribe.
Subscribe.